ఉండే నేను అసలు ఈ ఫీల్డ్ కాదు, మీకు మీలో కొంతమందిగా తెలుసు. నేను అసలు మెడిసిన్ ఎంబీబీఎస్ చదివి డిస్కంటిన్యూ అయ్యాక అసలు మనకి ఏమీ లేదు, ఇంటర్ క్వాలిఫికేషనే ఉండిపోయింది, ఎలాగా ఏంటి అంటూ ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ డిగ్రీ చదువుతున్న సంవత్సరంలోనే ఈ నోటిఫికేషన్స్ ఒకదాని తర్వాత ఒకటి పడ్డాయి. రెండు వేల పద్దెనిమిదిలో నోటిఫికేషన్ పడింది. అసలు నాకు టైం కూడా ఇవ్వలేదు. అయినప్పటికీ ఎగ్జామ్ రాసి పంచాయతీ సెక్రటరీగా సెలెక్ట్ అవ్వడం జరిగింది. సెలెక్ట్ అయ్యాక ఎక్కడొస్తుందో పోస్టింగ్ ఏంటో అని భయపడ్డాను. అటువంటిది నేను ఉంటున్న సొంత మండలంలోనే ధర్మారం అంటే అసలు నాకు తెలీదు, అసలు ఏఆర్పీనే మ్యాక్సిమం తెలీదు. ఆ ఊరికి కోడల్ని కాబట్టి ఏఆర్పీనే చాలా వరకు నాకు తెలీదు. అలాంటిది ధర్మారం అనేసరికి ఎలా ఉంటుందో ఏమో అని అసలు ఎవ్వరు ఈ ధర్మారంకి సంబంధించి ఎవ్వరు కూడా నాకు తెలీదు, ఎలా ఉంటుందో ఏంటో అని చాలా భయపడ్డాను.
మీటింగ్ ఉంది, ఒక్క
అంటే విలేజ్ ఒక సెక్రటరీ అంటే విలేజ్లో అందరితోటి కలిసి పనిచేయాల్సిన పోస్టు. ఒక కుటుంబంలోనే ఒక నలుగురు ఉంటే నలుగురు నాలుగు మనస్తత్వాలు కలిగి ఉంటారు. అలాంటిది ఒక గ్రామం అంటే ఇంతమంది జనాభాతో వర్క్ చేయాలంటే ఎలా ఉంటుందో అని ఆలోచించాను. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పదకొండో తారీఖున మేము జాయిన్ అయ్యాము. స్టార్టింగ్ మా సారే తీసుకొచ్చారు ఇక్కడికి. ధర్మారం తెలియకపోతే మా సారు బైక్ మీద రావడం జరిగింది. సర్పంచ్ గారు, వార్డ్ మెంబర్స్ వచ్చి కలిసారు. స్టార్టింగ్ ఉన్న ప్రాబ్లం ఏంటంటే current bills. Sir current bill తీసుకొచ్చి అమ్మ ఇంత కరెంట్ బిల్ కట్టమని అంటున్నారు అనేసి రెండు లక్షలేమో కదా సార్ డ్యూ ఉంది, స్టార్టింగ్లో తీసుకొచ్చి చూపించారు.
స్టార్టింగ్లో అట్లా.
సరే చూద్దామని, నాకు కొత్తనే, అసలు ఏంటి మేము చదువుకున్నది వేరు, ఫీల్డ్లో ఉండేవి వేరు ఉంటాయి, నాకు కొత్తనే. సార్ వాళ్ళు కూడా అప్పుడే ఎక్కి ఫిబ్రవరిలో ఎక్కారు. కొత్త సర్పంచ్, కొత్త సెక్రటరీ, అసలు ఎలా ముందుకెళ్తామో తెలియదు, ఏం చేయాలో తెలియదు. అలాంటిది ఈ ఐదు సంవత్సరాలు ఇలా అయిపోయిందంటే కూడా నమ్మలేకపోతున్నాను అసలు. అంత ఊరు ఏది అంటే ఇప్పుడు నాది ధర్మారం, ధర్మారమే వచ్చేస్తుంది. అంటే ఈ ఊరు ఆడబిడ్డను అయిపోయాను నేను యాక్చువల్గా. ఎక్కడ ఏఆర్పి అనేది చెప్పుకోవడం లేదు, ఓన్లీ మీ విలేజ్ ఏంటి అనగానే ధర్మారం అనే వచ్చేస్తుంది.
ఖాళీగా ఇంకో బాక్స్ వస్తుంది, బాక్స్
ఈ ఇంట్లో ఉంటే ప్రతి ఇల్లు, ప్రతి వ్యక్తి ఒక పలానా ఇంటి పేరు ఉంది అంటే ఇది మా ధర్మారంది కాదు అన్నట్టు అందరితోటి అందరూ చాలా మంచిగా నాకు సహకరించారు. స్టార్టింగ్ ఎక్కిన కొత్తలోనే ముప్పై రోజుల ప్రణాళిక అయితే ఆ, చాలా అద్భుతంగా జరిగింది. ముప్పై రోజుల ప్రణాళిక ఫస్ట్ ముప్పై రోజులు ఒక ఆదివారం కానీ ఒక సెలవు దినం కానీ లేకుండా ఊర్లో ఉన్న సమస్యలన్నింటినీ గుర్తించడము, చెత్త చెదారాన్ని తీసివేయడం, ఇలా స్టార్టింగ్ జరిగిన ముప్పై రోజుల ప్రణాళికలో ప్రతి ఒక్కరు వాళ్ళు వీళ్ళని నేను మెన్షన్ చేయలేను. ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క చిన్న సహాయం నుంచి ప్రతి ఒక్కళ్ళు అందించారు. అలాగే ఒక ఆడబిడ్డను ఎలాగా ఆదరిస్తారో అలాగే ఈ ధర్మారం కూడా నన్ను ఆదరించింది. అన్ని విషయాల్లో కూడా తోడున్నారు. చిన్న చిన్న ఒడిదుడుకులు ఎక్కడైనా సహజమే, కానీ ఒక ఏది సమస్యాత్మక గ్రామము ధర్మారం నుంచి ఒక సమస్య వస్తుంది అన్న మాట మండల్లో రాకుండా పని చేయగలిగాము అంటే అది అందరి సహకారమే. ఒక పాలక వర్గాన్ని అని కాదు, ఇంకా వేరే మా తోటి వీళ్ళ ఆశా అంగన్వాడీ అనే కాదు, కానీ మొత్తం గ్రామ ప్రజలది అది. ధర్మారం అంటే ఏది సమస్య ఉండదు, ఏ ప్రాబ్లం ఉండదు అన్న గుర్తింపు ఇక్కడే కాదు, డిపి ఆఫీస్లో కూడా వినబడుతుంది అలాగా. అయితే ఎన్నో ప్రభుత్వం చేపట్టిన అన్ని పథకాల విషయంలో కానీ అన్ని ప్రోగ్రామ్స్ విషయంలో కానీ అన్నింట్లోనూ ధర్మారం ముందు ఉన్నది అంటే ఇది ప్రజలందరి సహకారంతోనే సాధించగలిగాము. ముఖ్యంగా సర్పంచ్ మా పాలకవర్గం అయితే ఏ నిర్ణయం తీసుకున్నా పాపం అడ్డు చెప్పేవాళ్ళు కాదు. నేను చేసే అడ్మినిస్ట్రేషన్ ఒక బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వాలన్నా, ఒక బర్త్ సర్టిఫికెట్, డెత్ సర్టిఫికెట్ ఇలాంటివి ఇవ్వాలన్నా కానీ కొన్ని గ్రామాల్లో సర్పంచ్ చెప్తేనే ఇవ్వాలి, సర్పంచ్ వద్దంటే ఇవ్వకూడదు, అలా ఉండేది. కానీ నా విషయానికి ఇక్కడికి వచ్చేసరికి మా సర్పంచ్ గారు అస్సలు అడ్మినిస్ట్రేషన్ విషయంలో ఏది కూడా నాకు ఆటంకపరచలేదు. మీరు ఏ రూల్ ప్రకారం అయితే వెళ్తారో ఆ రూల్ ప్రకారమే చేయండి అని చెప్పారు. అది చాలా సంతోషం. అలాగే ఇంకా ముందు కొనసాగే వాళ్ళు కూడా ఆ రీతిగా అడ్మినిస్ట్రేషన్ అనేది గ్రామ పంచాయతీ యొక్క ప్రభుత్వ అధికారి బాధ్యత ఉంటుంది. ఊర్లో సమస్యలు సర్పంచ్ పట్టించుకోవాలి. అదేగా అడ్మినిస్ట్రేషన్ అనేది సర్పంచ్ల వాళ్ళు కొద్దిగా ఇన్వాల్వ్ అవ్వకపోవడమే చాలా అది సక్సెస్కి కారణం అవుతుంది. అలాగే ఇక్కడ మన పల్లె ప్రగతి కార్యక్రమంలో భాగంగా చెట్లు నాటడం కానీ, స్టార్టింగ్ వచ్చినప్పుడు రోడ్డు చూస్తే నేనే ఇట్లా క్లోజ్ చేసుకొని రావడం జరిగింది, ముక్కు మూసుకొని రావడం జరిగింది, అలా ఉండేది. కానీ ఇప్పుడు చాలా ఆ చెట్ల కింద కూర్చొని తినడానికి కూడా తినేంత కూడా బాగుంది. అంత బాగుంది అంటే కేవలం నేను తీసుకున్న స్టెప్పే కాకుండా అందరి సహకారం కూడా చాలా ఉంది. ఒక ఊరికి వెళ్ళాలంటేనే ఎంట్రన్స్ చూస్తేనే ఆ ఊరు గురించి అర్థమైపోవాలి. ఆ రకంగా నేను వచ్చిన కొత్తలో దీన్ని మార్చగలనా మార్చగలనా అనుకున్నాం, కానీ మా సిబ్బంది సహకారం కానీ పాలకవర్గము అలాగే గ్రామ ప్రజలు మీరందరూ కూడా ఎంతో సహకరించారు. అలాగే మనం మార్చుకోగలిగాము. ఒకరోజు జనవరి ట్వంటీ సిక్స్న ఒక విషయంలో ఇలాగే మాట్లాడుతున్నప్పుడు బాత్రూమ్స్ లేక చాలా మంది ఉంటే ఒక నేను ఇచ్చిన స్పీచ్కి కూడా పదిహేను మంది బాత్రూమ్ కూడా కట్టుకున్నారు. అది చాలా సంతోషము. ఇంకా అలాగే వచ్చిన సెక్రటరీని కూడా మీరు ఓన్ చేసుకోండి. ఎందుకంటే వచ్చే వాళ్ళు ఎవరైనా సొంత లాభాల కోసం రారు, ఏదో సేవ చేయాలనే వస్తారు. సో అందరికీ కూడా మీ సహాయ సహకారాలు అందించండి. నాతో పనిచేసిన అంగన్వాడీ టీచర్ కానివ్వండి, ఆశా వర్కరు, వివోఏ చామంతి, మేము చాలా మంచి టీం అనమాట. వాళ్ళు ఏ చిన్న సమస్య ఉన్నా ఏదున్నా చాలా స్వతంత్రంగా వచ్చి చెప్పుకునే వాళ్ళు. ఇప్పుడు జెంట్స్ వచ్చారనేసరికి వాళ్ళ పాపం తను మొన్న ఏడ్చింది కూడా. ఎవరు వచ్చినా కానీ అన్నలాగానే నాకు సేమ్ మా ఇద్దరిది ఏఆర్పినే, మేమిద్దరం కూడా అదృష్టం దేవుడు.
ఫస్ట్గా అపాయింట్ అయింది. అపాయింట్ అయిన తర్వాత గవర్నమెంట్కు సంబంధించిన ప్రతి విషయాన్ని ఏదున్నా కానీ ఫస్ట్ మన విలేజ్లో ఎవరికి చెప్పాలని అంటే సర్పంచ్ గారికి చెప్పాలి. నాకు చెప్తుండే ఏ విషయం ఉన్నా కానీ. తర్వాత ఏదైనా మీటింగ్ ఉంటే ఖచ్చితంగా మీటింగ్ని ప్రొడ్యూస్ చేసి అందరికీ వినిపించి ఈసారి ఇట్లా ఉంటుంది, ఇది ఇట్లా చేపిద్దాము చేద్దామని చెప్పేసి మేడం ప్రతి విషయంలో ఏ విషయంలో అయినా సరే అసలు వెనకకు రాకుండా ఈ సొంత ఊరు నాదే అన్నట్టు మేడం. మనకు అసలు యాడికి అంటే దూరం ఉన్నది కానీ మేడం అది దూరం అన్నది ఆలోచన లేకుండా ఈ ఊరే నాది అన్నట్టు, దగ్గర కాబట్టి ఇదే ఊరు నాది అన్నట్టు ఊరు ప్రతి ఇల్లు ప్రతి ఇల్లు ప్రతి మనిషి గుర్తుపట్టేటట్టు అయిపోయింది మేడంకు. ఎవరి పేరు చెప్పినా ఈయన ఫలానా ఇల్లు ఫలానా వ్యక్తి అని చెప్పేటంత ఆ మేడంకు అవగాహన అయిపోయింది. మన ఊరు గల్లీ గల్లీ ఏ గల్లీలో ఏ నల్ల ఉన్నది కూడా చెప్తుంది మేడం. అంత పర్ఫెక్ట్గా అయిపోయింది. ప్రతి విషయాన్ని దగ్గర ఉండి ప్రతి చేపిస్తుంది మేడమే. మన ఊరు కోసం చాలా కష్టపడ్డది. ఇక సర్పంచ్గా ఇవాళ ఓ రెండు సంవత్సరాలు ఉంటారు, వెళ్ళిపోతారు. గవర్నమెంట్ ఆఫీసర్లు అట్లా ఏ మనకేం చేసేది, వచ్చినామా సంతకం పెట్టినామా అయిపోయింది అన్నట్టుంటారు. కానీ మేడం అట్లా కాకుండా ప్రతి విషయంలో సొంతది, ఇది మన పనే, ఇది నా పని, నేను చెయ్యాలన్న ఉద్దేశంతో చాలా కష్టపడి మేడం గ్రామం కోసం మస్తు చేసింది. అట్లనే ఇవాళ మన జిల్లాలే జిల్లాలో మన ధర్మారం ఒకప్పుడు అసలు ఈడ కనబడకుండే అట్లాంటిది ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి కూడా చాలా సహకారం చేసింది మేడం.
సార్ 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 రండి సార్, బయట రండి సార్.
ప్రతిదాన్ని యాజ్ పర్ లిఖిత పూర్వకంగా కానీ లేకపోతే ఏదైనా పని పూర్వ పని తరఫున కానీ ప్రతిదీ మన విలేజ్లో చేసింది తీసుకుపోయి పై ఆఫీసర్లకు చూపించి దాని గురించి టోటల్ మన ఆల్ మండలంలోనే మన మండలంలో మన సెక్రటరీ గారి గురించి ఎవరు అడిగినా కానీ ఒక అమ్మాయి అయినా కానీ మంచిగా చేసింది మంచిగా చేసింది ప్రతి ఆఫీసర్ అట్లా చెప్పుకొచ్చారు. అది గొప్పతనం నిజంగా సెక్రటరీ గారు. అది మన గ్రామస్తులు కూడా ఆమెకు ఫుల్గా సపోర్ట్ చేసారు. ఏది అడిగినా కానీ ప్రతి విషయంలో సపోర్ట్ చేస్తుండే. కాబట్టి మేడం కూడా చాలా సహకరించింది. ఎవరు వచ్చినా కానీ ఏ దానికి కూడా ఏ ఇది నేను చెయ్యా అని చెప్పేసి ఎవరు కానీ మేడంతో తెలిసిన కాడికి ఇది ఇట్లా చేస్తే ఇట్లా అవుతుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరికి సజెషన్ ఇచ్చింది, చేసి పెట్టింది. కాబట్టి మేడంకు అందరి తరఫున, గ్రామస్తుల తరఫున, స్పెషల్గా నా తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను.